ఏదైనా ఒక పని పూర్తయిన తర్వాత మనం ఆశించే ఫలితాన్నే లక్ష్యం అంటారు. మాతృభాషా బోధన లక్ష్యాలు పది. అవి ఒకటి జ్ఞానం, రెండు అవగాహన, మూడు వినియోగం, నాలుగు వ్యక్తీకరణ మరియు నైపుణ్యం, ఐదు భాషాభిరుచి, ఆరు రసానుభూతి, ఏడు సముచిత మనోవైఖరులు, ఎనిమిది సంస్కృతి సాంప్రదాయాలు, తొమ్మిది సృజనాత్మకత, పది భాషాంతరీకరణ సామర్థ్యం. మాతృభాషా బోధనా లక్ష్యాలను గుర్తించిన వారు ఎస్సిఈఆర్టి. ఎస్సిఈఆర్టి పంతొమ్మిది వందల డెబ్భై రెండు డెబ్భై మూడు మధ్యకాలంలో manual for school level seminar అనే పుస్తకాన్ని ముద్రించింది. ఆ పుస్తకంలో మాతృభాషా బోధనా లక్ష్యాలు పది అని గుర్తించింది. మాతృభాషా బోధనా లక్ష్యాలను బెంజమిన్ బ్లూమ్ బెంజమిన్ బ్లూమ్ తెలియజేశారు. బోధనాభ్యసన ప్రక్రియ మూడు రంగాలకు వ్యాపించి ఉంటుంది. జ్ఞానాత్మక రంగం బ్లూమ్, భావావేశ రంగం డేవిడ్ are క్రాక్వాల్, మానసిక చలనాత్మక రంగం Simpson. Indian R H Dave UNESCO మాజీ అధ్యక్షుడు. జ్ఞానాత్మక రంగంలో లక్ష్యాలు జ్ఞానం, అవగాహన, వినియోగం, వ్యక్తీకరణ నైపుణ్యం. భావావేశ రంగంలో లక్షణాలు అభిరుచి, రసానుభూతి, సముచిత మనోవైఖరులు. మానసిక చలనాత్మక రంగంలోని లక్ష్యాలు సంస్కృతి, సాంప్రదాయాలు, సృజనాత్మకత, భాషాంతరీకరణ సామర్థ్యం మొదలైనవి.